PRABHATH NEWS కి స్వాగతం. విధి నిర్వహణలో మరణించిన అటవీ సిబ్బంది కుటుంబాలకు అటవీ శాఖ అండగా ఉండాలని అటవీ పర్యావరణ శాఖ ప్రిన్సిపల్ సెక్రటరీ కాంతిలాల్ దండే పిలుపునిచ్చారు. పర్యావరణ పరిరక్షణ, చెట్లు, జంతువులను కాపాడుకోవాల్సిన బాధ్యత మనందరిపై ఉందని ఆయన పేర్కొన్నారు.
బాపట్ల మండలం నగరవనం నందు బాపట్ల ఎంపీ కృష్ణప్రసాద్, జిల్లా కలెక్టర్ జేవి వెంకటమురళి, అటవీ శాఖ సలహాదారు మల్లికార్జునులతో కలిసి ఏపీ ప్రభుత్వం అటవీ శాఖ ఆధ్వర్యంలో జాతీయ అటవీ అమరవీరుల సంస్మరణ దినోత్సవ సందర్భంగా నిర్వహించిన కార్యక్రమంలో అటవీ శాఖ ప్రిన్సిపల్ సెక్రటరీ కాంతిలాల్ దండే ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ పర్యావరణ పరిరక్షణ, చెట్లు, జంతువులను కాపాడుకోవాల్సిన బాధ్యత మనందరిపై ఉందని తెలిపారు. ప్రతి సంవత్సరం సెప్టెంబర్ 11న జాతీయ అటవీ అమరవీరుల సంస్మరణ దినోత్సవం జరుపుకోవడం జరుగుతుందని, అటవీ సంరక్షణలో రాష్ట్రంలో రెడ్ శాండిల్ అటవీ ఉత్పత్తులను రక్షణలో విధులు నిర్వహిస్తూ మరణించిన వారి స్మృతులను స్మరించుకోవడం జరుగుతుందన్నారు. ఈ కార్యక్రమంలో ఎంపీ కృష్ణప్రసాద్ మాట్లాడుతూ 35 సంవత్సరాల పాటు అటవీ శాఖలో యూనిఫామ్ ధరించి ఐపీఎస్గా పనిచేసిన సమయంలో తెలంగాణలో నా మిత్రుడు నక్సల్స్ చేతిలో మరణించడం నా కల్లారా చూడడం జరిగిందన్నారు. ఈ కార్యక్రమంలో జిల్లా కలెక్టర్ మాట్లాడుతూ కొందరు అజ్ఞానంతో గ్రామాలలో చెట్లను నరికివేయడంతో పర్యావరణానికి హాని కలిగిస్తున్నారని, దాని ఫలితంగా వాతావరణంలో అనేక మార్పులు రావడం జరుగుతుందన్నారు. ఉదాహరణకు గత సంవత్సరం విజయవాడలో 100 సంవత్సరాల రికార్డు అధిగమించి వరదలు రావడం జరిగిందని తెలిపారు. అటవీ శాఖలో విధులు నిర్వహిస్తూ మరణించిన 8 కుటుంబాలకు చెందిన సభ్యులను ఈ సందర్భంగా సన్మానించారు. అంతకుముందు నగరవనం నందు జాతీయ అటవీ అమరవీరుల గుర్తుగా ఏర్పాటు చేసిన స్తూపమును అటవీ శాఖ ప్రిన్సిపల్ సెక్రటరీ, జిల్లా కలెక్టర్, అటవీ శాఖ అధికారులు కలిసి ప్రారంభించి అమరవీరులకు శ్రద్ధాంజలి ఘటించారు. ఈ కార్యక్రమంలో అటవీ శాఖ అధికారులు PV Chalapathi, Rahul Pande, Shantipriya Pande, Saravanan, IKV Raju, Chaitanya Kumar Reddy, SP Tuhar, Dudi K Vinod Kumar, అటవీశాఖ సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
చేసి welcome చేయగానే హుటాహుటిన బయలుదేరి వచ్చేసి ఈరోజు మన ఈ గౌరవనీయులు శ్రీ కాంతిలాల్ దండే ఐఏఎస్ వారికి, ప్రిన్సిపల్ సెక్రటరీ, అలాగే మన జిల్లా కలెక్టర్ గారు జె వెంకటమురళి ఐఏఎస్ ప్రోగ్రామ్ జయప్రదం అవడానికి కారకులయ్యారు. చలపతిరావు సార్ ఎప్పుడు కూడా ఏది డౌట్ వచ్చినా కూడా వెంటనే ఫోన్ బ్యాండ్ పార్టీ సప్లై చేసి ఈ చుట్టూ పరిసర ప్రాంతాల్లో లాంగ్ దూరం నుంచి వచ్చినటువంటి మన అటవీ శాఖ అమరవీర కుటుంబాలు, కుటుంబ సభ్యులు వారికి, అలాగే గుంటూరు సర్కిల్లో ఉన్నటువంటి డిఎఫ్ఓస్కి, అలాగే
గారిని వేదిక మీదకి రావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాం.
అటు వెళ్దామా సైడ్కి? అటు వెళ్దామా సైడ్కి వెళ్దామా?
జెబిఎన్ ఎఫ్బిఓ విజిలెన్స్ ప్రస్తుతం పీసీఎఫ్ హాఫ్
సార్.
కోరుతున్నాను.
మా మిడ్డు మా చూడమ్మా. బాబు ఇటు తిరుగమ్మా. ఓకేనా?
ఓకేనా?
చెట్టెక్కువ.